కాకినాడ జిల్లా పిఠాపురంలో అగ్ని ప్రమాదం సంభవించింది. స్థానిక పప్పులవారి వీధిలో ఒక కార్ షెడ్లో పార్క్ చేస్తున్న కార్లకు నిప్పంటుకుని ఒక మారుతి కారు పూర్తిగా దగ్ధమైంది. అయితే ఈ సంఘటనకు సంబంధించి స్థానికులు చెప్పిన వివరాల ప్రకారం అదే వీధిలో గత ఐదు సంవత్సరాలుగా నివాసం ఉంటున్న ఒక మతి స్థిమితం లేని పద్నాలుగేళ్ల కుర్రాడు ఆడుకోవటానికి కార్ల షెడ్లోకి వెళ్లి అట్టపెట్టెలను అంటించడంతో ఆ మంట కార్లకు వ్యాపించి ఈ ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. ఈ సంఘటనపై సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సకాలంలో స్పందించి సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఈ సంఘటనలో ఎవరికీ ప్రాణ నష్టం సంభవించకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
టెన్ ఫిఫ్టీన్కి మా స్టేషన్కి ఒక ఫైర్ కాల్ వచ్చింది. ఇక్కడ పిఠాపురం మార్కెట్ ఏరియా మార్కెట్ ఏరియాలో సన్యాసరావు టెంపుల్ దగ్గర ఒక ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుందని ఇమీడియట్గా మేము మా వెహికల్తో టర్న్అవుట్ అవ్వడము, ఇక్కడ కార్ అనేది ఒకటి ఫైర్ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యింది. మేము సకాలంలో స్పందించి ఆ ఫైర్ యాక్సిడెంట్ కంట్రోల్ చేయడం జరిగింది. ఈ ఫైర్లో ఎలాంటి లైవ్ లాస్ కానీ జరగలేదు. అయితే మేము ఏదైతే ఫైనాన్షియల్ లాస్ అనేది ఎస్టిమేట్ చేయాల్సి ఉంది.
టెన్కి కాల్ వచ్చిందండి, కాల్ నుంచి మంటలు వస్తున్నాయని. ఆ మంటలు వస్తున్నాయంటే ఏంటో అనేసి మేము చూడడానికి వచ్చాం. అయితే ఇక్కడ ఉన్న ఒకటి పాత కారు ఒకటి ఉంది, అది పూర్తిగా తగలడిపోయిందండి. తర్వాత బయట ఇంకో కారు ఉందండి, రెడ్ కలరు, అది కొంతవరకు డ్యామేజ్ అయిందండి. అయితే ఇది ఏంటో అనేది మేము దర్యాప్తు చేస్తే ఒక కుర్రోడు, విద్యపు లక్ష్మణ్ అన్న కుర్రోడు గేట్ దూకి లోపలికి వచ్చాడు. ఆ ఫుటేజ్ మా దగ్గర ఉందండి. ఇతను లోపల కార్ దగ్గరికి రావడం ఇది అంతా ఫుటేజ్ అది రికార్డ్ అయిందండి. అయితే జనాలు చుట్టుపక్కల వాళ్ళు ఏదైనా కార్లో అయినా పార్ట్స్ అయినా తీసేస్తాడేమో అని అది రికార్డ్ చేశారు. అయితే ఆ ఫుటేజ్ ప్రకారంగా మాకు తెలిసిందండి అతనే చేసాడేమో అని.
నీ పేరేంటి?
పేరేంటి?
మీ పేరెంట్స్ చెప్పు.
రాము.
మీ తమ్ముడు నువ్వు వెళ్ళారా లోపలికి?
నేను వెళ్ళదు, నేను రాను, రాను టీవీ వస్తున్నాను.
తమ్ముడు వెళ్ళాడా లోపలికి?
తమ్ముడు వెళ్ళాడా అని అడుగుతున్నారు.
తొమ్మిది లేడు.
చూసావా నువ్వు?
నేను చూడలేదు,
వీడు చూడలేదు, నాన్న ఇక్కడ వీడియో చూసి చెప్తున్నాడండి.
టీవీ వస్తున్నాను, టీవీ
ఇప్పుడు వీడియో
ఇప్పుడు ఫోన్లో ఇచ్చాను.
ఫోన్లో చూపించేస్తే చూసావు.
నీకేమైనా చెప్పాడా లేదా బయటికి వెళ్ళినప్పుడు అన్నయ్య బయటికి రా ఆడుకుందాం?
నాకేం చెప్పలేదు, చెప్పింది మా అమ్మ చెప్పింది.
ఏం తెలియదండి. చదువు స్కూల్లో కూడా చదివింది.
స్కూల్లో జాయిన్ చేసుకోలేదండి. జాయిన్ చేసుకుంటే పాపం జాయిన్ చేసానండి. జాయిన్ చేసుకుంటే ఇంటికి పంపిస్తారండి.
అమాయక పిల్లలండి.
అందుకని కుదరలేదండి.
స్కూల్లో కూడా సర్టిఫికెట్ ఇచ్చి మేము ఏదో ఒకలా పాస్ చేయించేస్తాం, స్కూల్ కూడా పంపించొద్దు అన్నారండి. వాళ్ళ అమ్మగారు కూడా జాగ్రత్తగా చూసుకుంటారండి పాపం. ఇలాంటిది మరి ఇలా ఎందుకు చేసాడో తెలియదండి.
ఇదిగో ఇదే నా పిల్లలు పోషిస్తున్నారండి.
ఆ పిల్లోడు.
స్కూల్లో పేరే తీసి బయటకు వెళ్ళిపోమని చెప్పారండి. అసలు ఎక్కడికి వెళ్ళలేదండి. ఈ సంవత్సరమే ఇలా బయటకు వచ్చి అలా ఎందుకో అనుకోకుండా బయటకు వచ్చి ఏదో తెలియక ఏదో అలా అగ్గిపుల్ల తీసాడండి.